VKR TV, VKR voice, ఇదే నిజం. ఇక్కడ పార్టీల మధ్యన తెలంగాణలో ఉద్యమకారులు కావచ్చు, తర్వాత నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అమరవీరుల కుటుంబాలు కావచ్చు, ప్రజలు, ముఖ్యంగా ప్రజలు, వీళ్ళంతా నలిగిపోతూ ఉన్నారు. ఎందుకోసమంటే ఎవరిని నమ్మల్లో తెలియదు, ఎవరిని నమ్మద్దో తెలియదు. ఇలా రోజు ఉద్యమం చేస్తున్నటువంటి ఉద్యమకారులలో అంటే నిరుద్యోగులలో ఎవరు ఎటువైపు ఉన్నారో తెలియదు. మొన్నటిదాకా మనకొద్దనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో జతకలిపి కొందరు నిరుద్యోగులు వాళ్ళ పోరాటం కొనసాగిస్తూ ఉంటే, కొందరేమో ఏమి ఎరగనట్లు కొందరు పోరాటం కొనసాగిస్తూ ఉంటే అసలు ఎవరికి మద్దతు తెలపాలనో ఎవరికి మద్దతు తెలపద్దో అర్థం కాని పరిస్థితి. ఎలా ఈ పార్టీల మధ్యలో విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజలు అందరు కూడా నలిగిపోతూ ఉన్నారు. నిజంగా నాకే ఒక క్వశ్చన్ మార్క్గా ఏర్పడ్డది. మనం ఏదైతే ఈ తెలంగాణను నాశనం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పాలనను అంతమొందించి మనం కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే, కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తున్నటువంటి విధానాలు ప్రజలకు తీరని నష్టం చేసేటటువంటి పరిస్థితి ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరగడం చాలా దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితి జరుగుతున్నటువంటి సందర్భంలో జరుగుతున్న పరిణామాలు కూడా చాలా దురదృష్టకరమని నేను చెప్పగానే చెప్తా ఉన్నా. దయచేసి ఆలోచించవలసిందిగా కోరుతా.